జగనన్న కాలనీ పేరు మార్పుపై చర్చిస్తాం: మంత్రి కొలుసు పార్థసారథి. హౌసింగ్ కార్యక్రమంపై నిన్న మంగళవారం సమీక్షించానని, గత ప్రభుత్వం గృహ నిర్మాణంలో పేదవారికి అన్యాయం చేసిందని మంత్రి కొలుసు పార్థసారథి విమర్శించారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో 2 లక్షల నుంచి 2.50 వేలు ఉంటే వాటిని వైసీపీ ప్రభుత్వం 1.80 వేలకు తగ్గించారని ఆరోపించారు. ఈ సందర్భంగా బుధవారం మంత్రి అమరావతిలో మీడియాతో మాట్లాడుతూ 2014-19 మధ్యలో 4.43 లక్షలు ఇళ్లను పూర్తి చేయకుండా ఉంచేశారని, రాష్ట్ర ప్రభుత్వ నిధులతో ఒక్కిల్లు కూడా కట్టలేదని మండిపడ్డారు. గత ప్రభుత్వం పూర్తి చేయాల్సిన పెండింగ్ ఇళ్లను తాము పూర్తి చేస్తామని స్పష్టం చేశారు.
13.8 లక్షలు ఏదైతే పెండింగ్లో ఉన్నాయో ఇల్లులు, ఆ ఇళ్ళన్నింటినీ కూడా పూర్తి చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉందని చెప్పేసి మనం చేస్తాను నేను. మరి తప్పుకోకుండా ఆ ఇళ్ళన్నింటినీ కూడా పూర్తి చేస్తానికి ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కట్టుబడి ఉంది అని చెప్పేసి కూడా తెలియజేస్తూ, మరి అంతేకాకుండా ఈ ఇళ్లలో మౌలిక సదుపాయాలు కూడా, మన లేఅవుట్స్లో మౌలిక సదుపాయాలు కూడా పెద్ద సమస్యగా మారిపోయింది. గత ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ మున్సిపాలిటీస్కి అతి దగ్గరలో ల్యాండ్ ఎక్విజిషన్ చేసి టిడ్కో ఇళ్ళు ప్రారంభిస్తే, ఈ ప్రభుత్వంలో ఈ లేఅవుట్లని నివాసయోగ్యం లేని ప్రాంతాల్లో, నిర్మాణానికి అనువుగా లేని ప్రాంతాల్లో ఈ సైట్స్ని ఈ ల్యాండ్ ఎక్విజిషన్ చేయటం మూలంగా ఈ స్కీమ్ కుంటుపడిందని చెప్పేసి కూడా మీ అందరికీ మనవి చేస్తాను నేను. ఎందుకంటే చాలా చోట్ల చెరువుల్ని ఎక్వైర్ చేశారు, కొండ వాలు ప్రాంతాలని ఎక్వైర్ చేసేసారు, శ్మశానాలు పక్కన ఎక్వైర్ చేశారు. ఊరికి 10 కిలోమీటర్లు, 15 కిలోమీటర్లు ఎక్కడైతే మౌలిక వసతులు కానివ్వండి, లేదా పేదవాళ్ళు వాళ్ళ జీవనోపాధి కోసం ఎక్కడ అవకాశాలు లేని చోట్ల వీటిని ఈ ల్యాండ్ ఎక్విజిషన్ చేయటం మూలంగా ఈ స్కీమ్ కుంటుపడిందని చెప్పేసి కూడా నేను మీ అందరికీ సేవనీగా మనం చేస్తాను నేను. మరి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం ప్రత్యేకంగా మరి ల్యాండ్ లెవెలింగ్ కానివ్వండి, లేకపోతే రోడ్స్ కానివ్వండి, వీటికి కేంద్ర ప్రభుత్వ సహకారంతో, మరి ముఖ్యమంత్రి గారి సహకారంతో పంచాయతీరాజ్ నుండి నిధులు సేకరించి వీటిని కంప్లీట్ చేసి ఇక్కడ ఇల్లు నిర్మించాలని చెప్పేసి కూడా మేము భావిస్తున్నామని చెప్పేసి మనం చేస్తాను. అంతేకాకుండా ఈ ప్రభుత్వం ప్రతి మాటకి ఏమంటుందంటే, దేశంలో ఏ ముఖ్యమంత్రి లేని విధంగా మేము చేసామని చెప్పేసి చాలా గొప్పగా చెప్తూ ఉంటారు, మనందరం కూడా విన్నాం. వాస్తవానికి ఈ హౌసింగ్ ప్రోగ్రాం చూస్తే వెస్ట్ బెంగాల్ 45,69,000 ఇల్లు కట్టుకున్నారు ఈ 5 సంవత్సరాల్లో. 2019 2024 సమయంలో 45.69 లక్షలు. మధ్యప్రదేశ్ 37 లక్షల ఇల్లు, 37.99 లక్షలు. బీహార్ 37.01 లక్ష, ఉత్తరప్రదేశ్ 36.15 లక్ష. బాగా అభివృద్ధి చెందింది ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకునే ఈ ప్రభుత్వంలో మనకి కేవలం 20.6 లక్షలు ఇల్లు రావటమే కాకుండా దాంట్లో కేవలం 6.8 లక్షలు మాత్రమే మనం కంప్లీట్ చేసుకున్నామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. అంటే దేశమంతా పేదవాళ్ళకి ఇల్లు ఏర్పాటు చేసే కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇల్లు ఏర్పాటు చేసే అవకాశం ఉన్నా కూడా ఈ ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణి కానివ్వండి, నిధుల మిస్యూజు, డైవర్షన్ కానివ్వండి, దాని మూలంగా ఈ గృహ నిర్మాణ పథకం మొత్తం కూడా కుంటుపడిందని చెప్పేసి మనం చేస్తూ దీన్ని మళ్ళీ గాడిలో పెట్టి పేదవాళ్ళందరికీ కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేయబోతుందని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాము.
సార్, ఇప్పుడు మిస్యూజ్ డైవర్షన్ అంటున్నారు.
గత ప్రభుత్వం
మిస్యూజ్ ఎలా అయిందో మీకు ఏమైనా ఐడెంటిఫై అయిందా?
అంటే మిస్యూజ్ అంటే ఇప్పుడు నిధులు ఏ పర్పస్ కోసమైతే వచ్చినాయో, ఏ పర్పస్ కోసమైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందో ఆ పర్పస్ కోసమే వినియోగించాలనేది కామన్ ఐడియా పరిపాలన.
డైవర్షన్ ఏ నిధులకి మార్చారు అనేది?
ఎప్పుడైతే ఆ నిధులు సంబంధిత శాఖకి ట్రాన్స్ఫర్ కాలేదో ఆ నిధులు మిస్యూజ్ అయిపోతున్నాయి. దేనికి వాడినా కూడా అది మిస్యూజ్ అయినట్టే. అది ఋషికొండ రాజభవనానికి వాడుండొచ్చు, లేకపోతే పథకాలు ఇవ్వడానికైనా వాడుండొచ్చు, లేకపోతే కావాల్సిన కాంట్రాక్టర్లకి బిల్లులు చెల్లించుకుంటానికైనా ఇచ్చి ఉండొచ్చు, ఏదైనా కావచ్చు. Misuse and diversion. Misuse diversion జరిగింది కాబట్టే 27 కోట్ల పీనల్ ఇంట్రెస్ట్ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి చెల్లించాల్సి వస్తుంది.
ఇప్పుడు అంతకుముందు 19 ముందు కూడా మిస్యూజ్ అయ్యాయి సార్.
సార్, గత ప్రభుత్వంలో జగనన్న కాలనీలకు ల్యాండ్ ఎక్విజిషన్ జరిగింది. దాంట్లో అక్రమాలు జరిగినాయని మీరే చెబుతున్నారు. వాటి మీద మీరు విచారణ చేయండి.
అక్రమాలంటే
అంటే రేటు ఇచ్చారు.
అంటే ఇళ్ళ నిర్మాణానికి అనువుగా లేని ప్రాంతాలని, అంటే బాధ్యతారహితంగా కానివ్వండి, లేకపోతే ఇక్కడ కట్టొచ్చా లేదా అనే దాని మీద ఒక ప్రాపర్ అసెస్మెంట్ లేకోకుండా ల్యాండ్ ఎక్విజిషన్ జరిగింది. తర్వాత ఇప్పుడు ల్యాండ్ ఎక్విజిషన్ జరిగిన తర్వాత మనందరం చూస్తూ ఉంటాం లేఅవుట్స్, ప్రైవేట్ లేఅవుట్స్. వాళ్ళు ఏం చేస్తారు, ముందు రోడ్లు, కరెంటు, డ్రైనేజు, ఆ ఫెసిలిటీస్, మినిమం ఫెసిలిటీస్ క్రియేట్ చేసినాక బెనిఫిషరీస్ కానీ కొన్ని వాళ్ళు కానీ వచ్చి కొనుక్కుంటారు. ఇక్కడ ఏమైంది, ఎక్కువగా ఏంటంటే ఈ ప్రాంతాల్లో చూస్తేనేమో మాగాణి భూములే ఉంటాయి, మాగాణి భూములు తప్ప ఇంకేం ఉండవు ఇళ్ల స్థలాలకి. సో మాగాణి భూముల్ని మనం సేకరించినప్పుడు దాన్ని ఫిల్లింగ్ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, లేకపోతే డ్రైన్లు కానివ్వండి, విద్యుత్ కానీ, విద్యుత్ బాగానే చేస్తారు, దాదాపు 70-80% కంప్లీట్ అయింది. కానీ రహదారులు, డ్రింకింగ్ వాటరు, ఈ ఫిల్లింగ్ లేక చాలామంది ఇల్లు కట్టుకుంటలేదు. ఇల్లు కట్టుకున్న వాళ్ళు కూడా ఈ వసతులు లేక తాళాలేసి మళ్ళీ పాత గృహాల్లో నివసించే పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కూడా ఒక పెద్ద ఛాలెంజ్ అవుతుంది.
అంటే వాల్యుయేషన్ కూడా పెంచేశారు అప్పుడు ల్యాండ్ ఎక్విజిషన్లో.
ల్యాండ్ అక్విజిషన్లో ఉన్న వాల్యూ కంటే కూడా 2-3 రెట్లు అధికంగా చేసేసి
అంటే అది ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ఉంది, 2013 యాక్ట్ ప్రకారం తీసుకున్నారో లేకపోతే ఏ విధంగా తీసుకున్నారో.
అదే సార్,
అంటే ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తున వాళ్ళే అవినీతికి పాల్పడ్డారు, ఎమ్మెల్యేల వ్యవహారమే.
మార్కెట్ వాల్యూ కంటే కూడా.
అంటే ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్కి ల్యాండ్ ఎక్విజిషన్కి సంబంధం లేదు.
లేదు కానీ
ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ప్రకారం భూములు సేకరించబడ్డాయి. ఇక్కడ సమస్య ఏమిటంటే ల్యాండ్ ఎక్విజిషన్ చేసినప్పుడు నిర్మాణానికి అనువుగా ఉందా, నివాసయోగ్యత ఉందా లేదా అనేది ప్రాపర్గా చూడుకోకుండా బాధ్యతారహితంగా చేశారనేది ఇక్కడ సమస్య.
సార్, రాజ్యం అది రాజమండ్రి దగ్గర బూరుగొప్పుడి ఆవ భూముల వ్యవహారం 856 ఎకరాలు, ఎకరా 45 లక్షలతో కొన్నారు. అదంతా చూస్తే గోదావరి నదిలో ఉంది. గోదావరి నదిని మళ్ళా దాన్ని ఆ భూముల్లో మట్టి తోలేందుకోసం ఇంత ఖర్చు, మళ్ళా వందల.